నా ఛానల్కి స్వాగతం. నేను రాస్తున్న పద్యాల్లో ముదుసలి వెతలు శీర్షికన కొన్ని పద్యాలు తెలంగాణ భాషలో రాశాను. తెలంగాణ భాష భాషలో పద్యాలు ఎవరైనా రాశారో లేదో తెలియదు. నేను ఒక ప్రయత్నంగా రాద్దామనుకుని రాశాను. ఇందులో గ్రామీణ ప్రాంతాల్లో నిరుపేద కుటుంబంలో ముదుసలి వాళ్ళు పడే బాధలు, ఆర్థిక పరిస్థితులు అయితేనేమి, కుటుంబ పరిస్థితులు అయితేనేమి, వాళ్ళు కొడుకు నుంచి లేదా కొడుకుల నుంచి కొంత నిరాదరణ పొందిన పరిస్థితి. అట్లా జరిగినప్పుడు కొడుకులపైన సంబోధనాత్మకంగా లేదా వాళ్ళ వలపోతగా కొన్ని పద్యాలు రాశాను. అందులో భాగంగా ఇవాళ ఒక పద్యం వినిపిస్తాను. ఇది కంద పద్యం. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. Thank you. ఇప్పుడు పద్యం విందాం. ఒంటిగా ఓరాదెక్కడ, ఒంటిగా ఓరాదెక్కడ, కంటికి నిద్రన్న రాదు, కండ్లు మసకలే. ఇంటికి కావలి బతుకే, మంటికి పోయేటి టైము మాపో రేపో. ఒంటిగా ఓరాదెక్కడ, కంటికి నిద్రన్న రాదు, కండ్లు మసకలే. ఇంటికి కావలి బతుకే, ఇంటికి కావలి బతుకే, మంటికి పోయేటి టైము మాపో రేపో. మంటికి పోయేటి టైము మాపో రేపో. Thank you.